వేసిల్లు ఆడబిడ్డ సరోజనవ్వను.
ఆ సరోజదేవి బంజరు ఏందే మరి ఆడబిడ్డను బంజరు తెచ్చి మొగలు రావాలంటే ఇట్లా రమ్మంటే వస్తావా రాద్దాం.
మన మొగోళ్ళు రావాలి. మొగోళ్ళు రావాలంటే ఉత్తరం రాసి పంపాలి.
నువ్వు రాస్తావని రాయన్నా పట్టు.
నువ్వు చెప్తాడు రాయి. ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మందే మస్తులు రాయనగా.
ఇక్కడ కుజలం అక్కడ సంతోషం మందే మతుకుల లోపల రాయనేమనగా నాదా పరమటి రాజా,
నాదా పడమటి రాజా, నాది కింద మతం మీదకి వెళ్ళి కింద పడతానా?
ధనవాయి ఇగో నువ్వు గెలితల పడతాను అక్కడ నువ్వు గెలిత నేను చెప్తా మరి.
ధనవారి మాటలు
అయితే మీ చెల్లి ఎవరన్నా కూడా నేను రాస్తారా?
వాళ్ళ మన కొడుకు రారు అట్లా
రారు రారు, నీకు రోగం వచ్చినా రాద్దాం. ధనవాయి రోగం అంటే అట్లా దంచకపోతలేదు, మీటవాయి రోగం అంటే అట్లేదు మించకపోతుంది.
మించుకొని పోతాంది పోతాంది.
మా అక్క దుర్గవతి బతుకుతట్లేదు, మంట మీదకి వెళ్ళి ఎగిరి మంట కింద పడుతుంది, మళ్ళా ఎగిరి మంచాల పడుతుంది.
ఇటు నీళ్ళు వస్తే మళ్ళీ
ఇటు నీళ్ళు పోతే అటే పోతాయి, అటు నీళ్ళు పోతే అటే పోతాయి. గొల్లలు ఒక్కసారి చావతే అటే అయిపోయింది.
ఒకటిసారి పోసిన మళ్ళీ వస్తలేవు.
పొద్దుకంగా తలకాయ కూరతో అన్నం పెడితే అల్లకైపోయింది.
తలకాయ కూర
పుల్లు బాధిస్తే ఆ పొడిచింది, ఆ ఇంకా ఆ పున్నది అది అయితే వస్తుంది కాదు.
ఆపే ఇంకా ఉన్నది ఆయన తెల్లారినే కొడుతుంది.
అంతే ఉత్తరం తక్షణమే రావాలి.
నీ ముఖం చూసి వస్తుందట
నీ బావా పనవటి రాజా, నాదా పనవటి రాజా, నాదా పనవటి రాజా కలవరిస్తుంది. నీ ముఖం చూసిన కదా ఇట్లు దుర్గవతి.
సత్తా.
నువ్వు సంతకం పెట్టు. అయ్యో నాకు కూడా వస్తుందేనా?
ఆయమ నాకు చదువు వచ్చాను రాయపోతుంది పోతుంది కానీ
అంతే. అని ఆనాడు ఉత్తరం రాసిండ్లు. దుర్గావతి సాదుకున్న రామచిలుకున్నది.
కూసోకి లేదంలే.
అయితే దుర్గావతి సాదుకున్న రామచిలుకున్నది. రామచిలుకని పిలిచిండ్లు, రామచిలుక ఉత్తరం ఇచ్చిండ్రు. గంటకోట నగరం పోయి ఉత్తరం ఇచ్చిరమ్మంటే గానాడు చూడమమ్మా, జుమ్ము జుమ్మున సిలికారొచ్చింది చిలక రామ రెప్ప రెప్పలు కొట్టింది గారామ చిలక, కిలకీల పలుకులు పలికింది గారామ చిలక. గండికోట నగరమైన రామచిలక వస్తాదమ్మా, గండికోట నగరం వచ్చారా రామచిలక. కిలకిల పలక పలికి ఉత్తరం ఆతడు చేసినది. ఓ తమ్ములారా, ఓ తమ్ములారా, మీ వదిన అనుకున్న సిరికట్టిందిరా.
ఏందో చూడు ఉత్తరం అక్కడ కింద ఉత్తరాన్ని చదువుతావు చదువుతానే మరి ఎందుకో ఎందుకో మరి ఏమో మరి వదినకి ఏం కట్టం వచ్చిందని
నువ్వు చదువు ఒక పొడ
చదువు వస్తా నీకు ఇంతకు?
భావించిన అయ్యో సిరుగుతుంది.
చూడు మన ఇంటికాడ ఏం చదువు
వాడు బొమ్మలోనే చదువుతాడు.
నాదా పడమటి రాజా, నీ భార్య వదిన దుర్గావతి, మరి దుర్గావతి రాయనేమనగా నాదా పడమటి రాజా, ధనుర్వాయి రోగం అంటే దంచుకపోతాను,
నేను నా పేరే. అయ్యో దుర్గవతి, ఇది వదిన రోగం వచ్చిందా తమ్ముడు?
మీటవాయి రోగం తట్టలేదు నిచ్చకపోతాను. వచ్చిందట అన్ను ఎగిరి మతం మీద పడతాడ, మతం మీదకి ఎగిరి మళ్ళీ కింద పడుతుందట.
ఓ మరి మంచం మీదకి అంటే మంచం కింద పడతారు, ఎగిరి మంచాలు ఎట్లా పడతారు?
అట్లా అదే తెలియచ్చేప్పుడు మాత్రం అంటాను. రోగం ఎక్కువైనాక లేచి పట్టాను, రోగం ఎక్కువ తోటి మళ్ళీ ఎగిరి కింద పడతాను.
లేచి లేచి పడతాంది.
అట్లా ఇటు నిలువ అటే పోతాను, అటు నిలువ ఇటే పోతాను.
దుర్గవతి
ఒకసారి చాయ్ పోతే అలాగే అయిపోయిందట. పొద్దుకంగా మూడిస్తారు అన్నం, తలకాయ పొక్కుతో పెడితే అలాగే అయిపోయిందట. అడగపోతుందట.
రోగం అయితే అదైతే పోతుంది.
ఫుల్ బాటిల్ పోతాను, ఫుల్ బాటిల్ ఆ పంత అలాగే అయిపోయిందట. ఇంకా ఆ పంత ఉందట. కానీ నీ ముఖం చూసి నాదా పడవట రాజా, నాదా పడవట రాజా అంటున్నా, నీ ముఖం చూసి అట్లా అట్నే
తమ్ముడా తమ్ముడా మీ వదిన బతకలరా తమ్ముడు.
నన్ను పోవాలి మనము.
అబ్బో మీ వదిన బతకలరా, మీ వదిన మంచిది.
మంచిది అంతే.
ఏందన్నా ఓన్నా వైరస్ ఇంకో వైరం చేస్తాం.
అబ్బో చావద్దు, అద్దాదు ఇంకోరం చేయద్దు,
అదే
అదేనా?
అదే మంచిది. ఏ అది అన్నం వండితే అది కూర వండింది అనుకో, కంతుడికి ఇట్లా చేయితో ఊడ్చుకొని నాకాల గిట్లా అంత మంచిగా ఉంటుంది.
ఎంత మంచిగా ఉంటుందా?
అంత టేస్ట్ ఉంటాయా?
అది కూర వండితే అంత టేస్ట్ ఉంటుంది.
ఎండాకాలం
మరి ఏం పోసి ఆడుతుంది అంతగానో మరి పైన అలా కూర కూర
ఎవరు వదినంట? ఏ అందరు లెక్కనే కూరగాయలు వండుతుంది వదిన. కూరగాయల కూర ఎట్లా వండుతుంది ఎరికేనా?
ఎట్లా అంటుంది?
అందరూ మంది అందరూ టమాటాలు ఉల్లిగడ్డలు వంకాయలు అందరూ కోసేస్తారు కదా ఇలా పీట బట్టి.
అబ్బా ఏం చేస్తుంది మరి?
వదిన కోసేది మొత్తం శిల్వత్వాన్ని కొరుక్కుంటే ఎత్తది అలా
నిలబడుతుందని
కూరగాయ
కొరుక్కుంటే ఎత్తే నీ అమ్మ
మొన్న నా తెలియక నేను తిన్నా కాదే, నేను తిన్నా కాదే నా తెలియక.
టేస్ట్ ఎట్టున్నదిరా
గదికే టేస్ట్
ఏ సూపర్ ఉన్న టేస్ట్, అమృతం నాకు ఈ ముచ్చట తెలియదు.
మరి అంటావు మరి. తమ్ముడాల మీ వదిదా ముందుకు పోదాం రమ్మని.
పోదు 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 పోదు.
ఈ అప్పుపాడు వాడ వసూలు కాకుండా మధ్య నప్పైన వేడ దత్తదా రమ్మన్నారు. రమ్మలు గుర్రాలు ఎక్కిండ్రు. చల్చలమన్నారు చల్పలేరు. గుర్రం కూడా వస్తా ఉన్నారు. ఈగా పోలే గుర్రాలు తెరా ఇయ్యి కూడా వస్తా ఉంది. పోలే గుర్రాలు తెరా దోబి కూడా వస్తా ఉన్నాయి. గనిగొడ నగరం వస్తారు మాయమ్మ. తమ్ముడా ఊళ్ళో ఒక్క మనిషి కనబడతలేడు ఏందిరా?
ఓనా ఎత్తుకపోతారు కావచ్చు.
నువ్వు దింపిడి కాలం చేస్తారేమో, పోతారు కావచ్చు.
వదిన ఎత్తుకనే పోతాన్నా,
అన్ను
ఎత్తుకపోతే తమ్ముడు దింపుడు గల కాడికలు అందాల మనము.
పాప ఒక్కడే వాళ్ళు
పాప పోం పా,
వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. తమ్ముడు మరి ఎత్తుకపోతే ఏ గుడి వాళ్ళకి ఇట్లా కనబడాలి కదా ఏమిరా?
ఏ చల్లుతలేరు మనం లేవా అని పైసలు ఉండద్దా?
మనం ఉంటేనే పైసలు అయ్యా మరి.
వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. రాను రాను భవనాలు వేడి కట్టిన మాయమ్మ. ఏ తమ్ముడా
ఓ అన్నా
అన్నా
తలుపులేసిందేమరా?
ఏ కట్నంలో పెడతారు కావచ్చు.
సరే, అందరు అక్కడికి పోవచ్చే,
అందరూ అంటే తలుపు లేకుంటే
మరి అందరూ పోతే ఇతర దిక్కు గొల్లెం పెట్టుండాలి. మరి ఇతర దిక్కు గొల్లెం లేదుగా.
ఆధారపార పెట్టలేరు కావచ్చు.
పెట్టలే కావచ్చు.
నీ అవ్వ ఈ లద్దగుడ్ల మాటలు పట్టుకుంటే ఎవడన్నా ఆశ్చర్యకుంటే పిలాత వాడు అట్టే సత్తాడు. వాళ్ళు అట్లా మాట్లాడతారు. ఆగురి దుర్గవతి
నాయా
ఏమంటాను నాకేం అర్థం కాలేదు.
రోమాచాటు నన్ను గిట్ల రెక్క పట్టుకోవే అన్నయ్యా.
మెల్ల మెల్ల నడువే,
నువ్వు అత్తన్నా అయ్యా అయ్యా ఓ అయ్యో నువ్వు వచ్చినావా అయ్యా?
మెల్ల నడువే బావా.
ఓ అయ్యో
మనిషి ఎటువంటి మనిషి ఎట్లా అయింది?
మెల్లగా బావ మీద పడే.
అన్నయ్యా ఓనయ్యా, నేను ఏమంటే చెప్పుదునే అయ్యో అయ్యా
నువ్వు చెప్పులేవా కానీ నీ శిఖ తీసుకొచ్చి నా ముక్కు కాడ పెడితే ఇది ముత్తు ముత్తు వాసన రావచ్చు. ఈ వాసన నేను తెచ్చే కాలం వచ్చింది. అయ్యో ఏమైంది?
అయ్యా ఓనయ్యా, నీ ముఖం నల్ల ముఖం అయింది అయ్యో.
అయ్యో నువ్వేం తప్పు చేసావు?
ఓవా ఏమైనా చేసిన నువ్వు?
నేను పోయినాక ఎందుకు నన్ను నమ్మకం నల్ల ముఖం చేసినావు?
చీని పతివతనయ్యా, నువ్వేనా కాంచెలు ఆనగ చెట్టుకు చెప్పు కట్టాడు బతుకుతాను.
మరి ఏమైంది? ఆనే చెట్టుకు చెప్పు ఎందుకు కడతారు?
కాయలు నింపుకోపోకుండా చెప్పు కడతారు.
మా నీకెడ కట్టుకున్న చెప్పు నేను ఎవరు ముట్టుకోకుండా కట్టుకున్నావా?
ఓ మూడో కొడుక, నేను కట్టుకుంటా నీ చెప్పు పాడు ఇంటి ముందు కట్టుకున్నా. నా ఇంటి పక్కన ఎవరు చూడ ఇంటికి కట్టుకున్నా, ఇంటి ఎవరు చూడద్దాన్ని.
ఇంటి పక్కన ఎవరు చూడద్దాన్ని.
ఓనయ్యా, నీ ముఖము నల్ల ముఖం అయింది.
ఏమైంది మా చెల్లె?
ఇట్లా మీ చెల్లె చెల్లెపాడు వాడా, మీ చెల్లె అయ్యా, మీ చెల్లె అలా గుడ్ల కాడికి పోయింది, గుడ్ల కాడికి పోయింది.
మా చెల్లె లంజముడల మర ఊరముడు వేయిందా పేరముడు వేయిందా? మా చెల్లెను గొడ్లకాడి తోలుతారా?
ఓ దేవుడు,
మా చెల్లెను గొడ్లకాడి తోలుతావా?
మెల్లగరో లంచ కొడుకు తాగచ్చి రావరియాలా ఓ ముడకొడుక ఎప్పుడు తాగిన రోడ్డు గుంజినా. ఓ లంచ కొడుకు రాగరాగ ఏం గుర్తు రో మెల్లగరో ఓ ఈ తాడేమరో మెల్లగా ఓ లంచ కొడుక ఏం గుర్తు
మా చెల్లెను గొడ్లకాడి తోలుతావా లంజే? నీ బతుకు మీద మన్నమై
నీ బాగా గుర్తు.
రేపు
మావా నావా నావా నావా
ఒక్కొక్క గుర్తు గుర్తు
ఓ నావా, నేను పాడు వాడావు. ఓ నావా, నువ్వేం పోతానే ఓయ్యా.
దా ఒక్కొక్క గుర్తు గుర్తు.
ఒక్కొక్క గుగ్గు గ్యాప్ అయ్యా, కొట్టినా నా మోనవే, తిట్టినా నా మోనవే, మంది కొట్టినా మంది తిట్టిరా, కొడితే కొట్టిన అయ్యా మేము దూరలే.
అని నేను తోలే ఎట్లా?
ఓ గొడ్లకాడు అందరు జీతాలు అయిపోతే అందరు బంద్ అయ్యారు. బంద్ అయినాక మళ్ళా నచ్చి ఇగో గొడ్లకాడ అవుతలేవు నాకు, ఇంకో పార్లర్ అందరు బంద్ అయ్యారు అన్నాడు. అన్నాక మీ చెల్లె మీ పార్లర్ పెడతాను ఇద్దరిని పెడతా అంటే మీ చెల్లె వచ్చి సరోజన వచ్చి ఏం దేవా జీతం అంటే లచ్చలు లచ్చలు అంటారు, పార్లర్ ఉండాలంటే అడిగినా నాకు ఇంటికాడ పొద్దు ఎట్ట పోతే నాకు ఎట్ట పొద్దు పోతాను, నువ్వు ఇంటికాడ బోరు కొడతాను, గొర్రెకాడ పోతాను, ఆడుకుంటాను.
లేకపోతే ఆడుకుంటానా
అద్ద మనం రాజులం అవ్వ కడప దాట అవ్వని కాలు మొక్కినాం, అద్దాన్ని కాలు మొక్కిన మీ చెల్లె కాలు
అన్నావు, పోద్దు అన్నావు, పోద్దు అన్నావు. ఇది అట్లనే అన్నదావా?
కాలు అగో కనబడతా నన్ను కొట్టాలని చూడు, ఎక్కడ పాగో పగ చల్లకుండా.
ఆగు అంతే, ఆగు ఆగు.
కానీ మా కాలు మెక్కి నిన్లే గొడ్ల కాడి పోయింది పెట్టి పెట్టిదేనా మా అలరామని ఉంచుకుంది కాదు నా అయ్యా.
గొడ్డగాడ ఏమన్నా కూడితే
పాపని కడపాయి ఎవరో కూడింది నువ్వు మగ్గ.
తమ్ముడా ఇలా మాట నిజమేనారా?
ఏ లంజల మాట నమ్ముదా అన్న?
ఎవరు వారి నా పేరు కూడా లంజనారా?
ఏమైతే
అంతేనా?
అయితే అయితే అంటే అయితే మన కుక్క మళ్ళీ కరిచింది అనుకున్నాం, మన కుక్క మళ్ళీ కరిచింది అనుకున్నాం.
ఏంది ఇద్దరే మన కుక్క ఏ కుక్క అయితే లంజ ఎర్లేవది, మన కుక్క అయితే నువ్వు పూట.
కానీ అట్టగా తప్పు చేసిన మీ చెల్లెను ఊరవుతారు. మన ఊళ్ళు నడువులే బంజర్ తోటి లేదా బంజర్ తోటి ఫస్ట్
వీళ్ళ మాట నమ్మద్దు, మన కళ్ళతోటి మన చెల్లెను చూడాలి, మనం నమ్మాలి. చెల్లెంటే ప్రేమ కళ్ళలు, చెల్లెని ప్రేమ కళ్ళలు, నలుగురు అన్నదమ్ములు. నందా నందానా ముకుందవదా నందా నందానా ముకుందవదా. గానాడు చూసినవా బంజరు తోట్లే ఉన్నది ఆ చెల్లి. అచ్చే అన్నల కళ్ళ చూసింది, కిటికీ బంజరు కిటికీ ఉంటే కిటికీలకు వెళ్ళి అచ్చే అన్నల కళ్ళ చూసింది. అత్తండ్ర అన్నల అన్నలారా దబదబన్నల బంజరుతోటి కాడికి వచ్చిందా. బంజరుతోటికి వచ్చి తలుపులు పుల్లవేసి చెల్లెని చూస్తే బాలనటి వచ్చి మనిషి కాదు గర్భావతి. గానాడు ఆ చెల్లె సరోజదేవి గిదగిద వరకు అన్నలా కాళ్ళ మీద వరిగింది చెల్లె.
కొడుకాయాడున్నవగాని అవ్వని పిలువవురా ఓరయ్యా, నీ అడుగుల సవ్వడి కరవైపాయనురా. అయ్యో కనుకున్న కన్న కొడుక ఒక్క కొడుకు వానిరా ఒళ్ళబెట్టుకుని నిన్నల్లా దాదుకున్నా నా కొడుకు, నువ్వు ఎక్కడెళ్ళి పోతివిరా హరీషు? అయ్యా నువ్వయి నువ్వుంటే నా పేది అన్నవురా, నువ్వల్లా తింటూరా నా కొడక హరీషు, నీ ప్రేమ తీరకపాయే నా కొడక, నువ్వు ఎక్కడెళ్ళి పోతివిరా హరీషు.
కొడుకాను ఎక్కడ ఉన్నా మరి పిలవరా, రెడయాని అడుగుల సవ్వడి కరువైపాయనరా.
ఒరే కొడక హరీషన్నా, ఇవాళ నువ్వు ఉంటే నాకెంత తీర ఉండురా. ఇవాళ ఓ అవ్వా ఉమావో, నేను కన్న కొడుకురు ఓ వంగనే అవ్వా అవ్వా, ఆ ఎవల మీద మన్ను పోసిన్నా, ఆ ఎవల మీద దుమ్ము పోసిన్నా, నేను రానాని నేనంటే వాళ్ళు రమ్మని ఎవలన్నరే. ఓ అవ్వ ఉమవ్వా, నిన్ను నేను అది కచ్చిన రోజు గోడకున్న నా పోడు చూసుకుంటా. ఒరి కొడగారి జల్లా, నీ ముద్దు ముద్దు మాటలు రా, ముత్యమటువంటి ముఖముర కొడక, నువ్వెక్కడెళ్ళిపోతివా అని నా పాట పాడుతున్నావవ్వా. అయ్యా దుఃఖమల్లా పెట్టిండా, దూరమల్లా పోయిండా, యమలోకం వెళ్ళిపాయనా నీ కొడుకు. అయ్యా చూసుకున్నారాడవ్వా హరీషు.
కొడుకాను ఎక్కడ ఉన్నా మరి పిలవరా, రెడయాని అడుగుల సవ్వడి కరువైపాయనరా.
కొడుకా యాడున్నవ గాని అవ్వని పిలువవురా, ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువైపాయనురా.
కొడుకాను ఎక్కడ ఉన్నా మరి పిలవరా, రెడయాని అడుగుల సవ్వడి కరువైపాయనరా.
మరి ఆత్మగల్ల ఏనాడు అత్త బుచ్చవ్వ పేరు మీద, మామ కనకయ్య పేరు మీద, కొడలగల్ల ఉమవ్వ ఉన్న పలన అయ్యా పోతున్నా పోతున్నా నీ.